కీర్తన గ్రంథము 84వ అధ్యాయము 5వ వచనము నుండి 8వ వచనం వరకు చదువుకొని ధ్యానించుకుందాం. దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. ఈ కీర్తన కోరాహు కుమారులు రాసిన కీర్తన, అద్భుతమైన కీర్తన. మరి కీర్తన వాళ్ళు ఎలా దేవుని స్తుతిస్తున్నారు, దేవుణ్ణి కీర్తిస్తున్నారు, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, దేవుణ్ణి మహిమపరుస్తున్నారో మనము నేర్చుకుందాం. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. వారు బాకా లోయలో బడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును. యెహోవా సైన్యములకు అధిపతి వగు దేవా, నా ప్రార్థన ఆలకించుము. 9వ వచనం కూడా. యాకోబు దేవా చెవియొగ్గుము, దేవా మా కేడమ దృష్టించుము, నీవో అభిషేకించిన వాని ముఖమును లక్షింపుము అని కోరాహు యొక్క కుమారులు ఈ రీతిగా దేవుని సన్నిధానంలో కూర్చొని దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి కీర్తిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ దేవునికి ప్రార్థన చేస్తున్నారు. మరి మనం ఇలా ఉన్నామా? ఒకసారి మనం నేర్చుకుందాం. ఏమని చేస్తాం? నీ వలన బలమునందు మనుషులు ధన్యులు అంటున్నాడు. అంటే దేవుని వలన ఎవరైతే బలము నొందుతారో వారు ధన్యులు. అంటే దేవుడిచ్చే బలము ఎంత గొప్పదో కోరాహు యొక్క కుమారులు తెలుసుకున్నారు. మరి ఈనాడు దేవుని బలం మీద నువ్వు ఆధారపడుతున్నావా? లేకపోతే నీ సొంత బలం మీద, నీ సొంత శక్తి మీద, నీ సొంత జ్ఞానం మీద నువ్వు ఆధారపడుతున్నావా? ఒకవేళ నీ సొంత బలం మీద ఆధారపడితే నీవు చేయు ప్రతి ప్రయత్నము, నువ్వు చేయు ప్రతి పని విఫలమవుతావు, ఆశీర్వాదం ఉండదు. ఎందుకో తెలుసా? నీకంటే బలవంతుడు ఒకడున్నాడు, వాడే సాతానుడు. వాడు ఏం చేస్తాడంటే నీ పనిని నష్టపరుస్తాడు.
దేవుని బలము ఎంత గొప్పదో అంటే అసలు దాన్ని ఎవరు కూడా ఊహించలేరు. బాహుబలము, ఆయన హస్తము ఎంత గొప్పది, ఎంత బలమైంది అనేది నీకు తెలియాలి. తెలియాలంటే దేవుని వాక్యము చదవడము, ధ్యానించడము, ప్రార్థించడము, ఆయనతో సహవాసం చేస్తున్నప్పుడు ఆయన ఎవరో నీకు అర్థమవుతుంది. అందుకే దేవుడు అధిక బలవంతుడు. నీవు నేను బలహీనులము, మనకంటే బలవంతుడు సాతానుడు, వానికంటే అధిక బలవంతుడు దేవుడు, గుర్తుంచుకోండి. అందుకే కోరాహు కుమారులు అంటున్నారు, నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. మొదటిది. రెండోది, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు అంటున్నారు. అంటే యాత్ర చేయు మార్గములు వారికి ఏముంటంటే ప్రియముగా ఉంటాయి. ఎందుకుంటాయంటే ఆ యాత్రలో వెళ్తున్నప్పుడు దేవుని యొక్క బలము నీతో ఉంటుంది, దేవుని సన్నిధి నీతో ఉంటుంది, దేవుని కాపుదల నీతో ఉంటుంది. మొదటిది. రెండోది ఏం చెప్తున్నాడు అంటే ఇక్కడ తొలకరి వాన దాని దీవెనతో కప్పును. అంటే దానిని జలమయముగా చేస్తారు. అంటే బాకాలోయ వెళ్తారంటున్నాడు. బాకాలోయ మీరు వెళ్తారు, దాన్ని జలమయంగా చేస్తారు. తొలకరి వాన దాని దీవెనతో కప్పును. అంటే యాత్ర చేస్తున్నావు కదా, ఈ యాత్ర మార్గంలో తొలకరి వర్షము. ఈ తొలకరి వర్షం అంటే ఏంది? ప్రారంభ వర్షం. ఈ వర్షం ఏం చేస్తుందంటే నీకు దీవెనలతో నింపుతూ ఉంది. నేనేం చేస్తుంది? దీవెనలతో నింపుతుంది. ఎందుకంటే ఆయన బలం మీద ఆధారపడుతున్నావు, నువ్వు యాత్ర చేస్తున్నప్పుడు ఆయన మీద ఆధారపడుతున్నావు కాబట్టి ఆ యొక్క తొలకరి వర్షము నిన్ను దీవెనలతో కప్పుతుంది. మొదటి దీవెన. రెండవ దీవెన, వారు నానాటికి బలాభివృద్ధి నొందుచ్చు. చూసారా, నానాటికి బల అభివృద్ధి అనేది నీ జీవితంలో కనబడుతుంది. ఎప్పుడో తెలుసా? నీ బలాన్ని పక్కన పెట్టి, నీ జ్ఞానాన్ని, నీ శక్తిని, నీకున్న అన్ని పక్కన పెట్టి దేవుని బలం మీద ఎప్పుడు నీవు ఆధారపడతావో, దేవుని బలాన్ని ఎప్పుడైతే పొందుకుంటావో, మొట్టమొదటిది దీవెనతో కప్పును. ఏంటి ఆ దీవెన అంటే కింద చెప్తున్నాడు, నానాటికి బలాభివృద్ధి నొందుస్తూ, ఇక నీకు అభివృద్ధి ఉంటుంది. మూడోది, ప్రయాణము చేస్తావు. ఎక్కడికి ప్రయాణం అంటే వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధి కనబడు. సీయోను అంటే ఇక్కడ మనం సంఘము అని దాన్ని పోలుస్తున్నాం, తర్వాత పరలోకం. కాబట్టి నీవు అక్కడ ఈ యాత్ర చేస్తున్నావు కాబట్టి నువ్వు అభివృద్ధిని చూస్తున్నావు. నీవెక్కడికి వెళ్తున్నావు అంటే దేవుని సన్నిధిలో నీవు కనబడతావు. ఒకవేళ ఇక్కడ మనం కళ్ళు మూసామనుకో, ఎక్కడ కళ్ళు తెరుస్తాం? పరలోకంలో అక్కడ మనం ఉంటాం. కాబట్టి కనబడదరు అంటున్నాడు. తర్వాత ఏం చెప్తున్నాడంటే కింద మనం చూస్తున్నప్పుడు 8వ వచనం ఆయన మాట్లాడుతున్న మాట, యెహోవా సైన్యములకు అధిపతివగు దేవా, నా ప్రార్థన ఆలకించుము. యాకోబు దేవా చెవియొగ్గుము, దేవా కేడమ దృష్టించుము అని అడుగుతున్నాడు. ప్రార్థన చేస్తున్నాడు, దేవుని అడుగుతున్నాడు. నీవు అభిషేకించిన వాని ముఖము లక్షింపుము అంటున్నాడు. నా ప్రార్థన ఆలకించయ్యా అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. అంటే నీ పని ఆశీర్వించబడుతుంది, నీ కుటుంబం ఆశీర్వించబడుతుంది, నీ శ్రమలు, నీ బాధలు, నీ కష్టాలు ఏమున్నా అన్నీ తొలగిపోతాయి. ఎప్పుడు తెలుసా? నీవు దేవుని మీద ఆధారపడ్డప్పుడు. తీర్మానం చేసుకుందాం. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మేము స్తుతిస్తున్నాం. దుష్టుడు ఎత్తుకపోకుండా సహాయం చేయండి తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది అయితే బలహీనులుగాను, ఎంతమంది అయితే అనారోగ్యంగాను, ఎంతమంది అయితే ఆర్థిక ఇబ్బందులతోనూ, ఎంతమంది అయితే అనేకమైన సమస్యలు బాధలతో ఉన్నారో నీవు ఎరిగిన దేవుడు, నీకు స్తోత్రాలు. వారందరినీ మీ కృపకు అప్పగిస్తున్నాం, వారందరినీ మీ కాపుదలకు అప్పగిస్తున్నాం. వారందరికీ విడుదల మీరు అనుగ్రహించుమని అడుగుతున్నాం. మీ ఆశీర్వాదం వారికి అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. వారిని వారి కుటుంబాలను దీవించండి. ఇంకా వినబోతున్న వారి జీవితంలో కూడా సమస్యలు, బాధలు, కష్టాలు, అప్పులు ఏమున్నాయో తొలగించండి, ఆశీర్వించండి. వివాహము కాని వారికి వివాహం దయచేయండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు అనుగ్రహించండి. సంతానం లేని వారికి సంతానము మీరు అనుగ్రహించండి. సమాధానం లేని వారికి సమాధానం అనుగ్రహించమని, అందరిని దీవించి ఆశీర్వించమని మా ప్రార్థన విన్నందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగా.